Hello movie lovers, నమస్తే. మరి కొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గుడ్ బై చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో ఎంటర్ అవ్వబోతున్నాం. అయితే రెండు వేల ఇరవై మూడులో చాలా కొత్త కొత్త విషయాలు కూడా జరిగాయి. ముఖ్యంగా చాలామంది కొత్త నటులు సినీ రంగానికి ఎంట్రీ ఇచ్చారు. హీరో హీరోయిన్లతో పాటు కమీడియన్లు ఇంకా ఇతర క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా వచ్చారు. అయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో tollywood కు ఎంట్రీ ఇచ్చిన అందాల ముద్దుగుమ్మలు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే హీరోయిన్స్. మొదటగా సాక్షి వైద్య. అఖిల్ అక్కినేని హీరోగా వచ్చిన ఏజెంట్ సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ ముదుగుమ్మ. మొదటి సినిమాతోనే తన టాలెంట్ను ప్రూవ్ చేసుకుని తెలుగు సినీ ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఆ తర్వాత గాంధీవదారి అర్జున ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల్లో కూడా అవకాశం దక్కించుకుంది. ఇక రెండో హీరోయిన్ ఎవరంటే నుపూర్ సనన్. మాస్ మహారాజా రవితేజ్ సరసన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో tollywood కు ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. మొదటి సినిమానే ఫ్లాప్ అవడంతో కన్నప్పలో ఛాన్స్ వచ్చినా కాదనుకొని వెళ్ళిపోయింది. ముఖ్యంగా ఈ ముద్దుగుమ్మ కృతి సనన్ చెల్లెలు కావడం గమనార్హం. ఇక మూడో హీరోయిన్ ఆషికా రంగనాథ్. అమిగో సినిమాతో తెలుగు సినీ రంగంలో అడుగుపెట్టింది ఈ ఆషికా రంగనాథ్. ప్రస్తుతం నాగార్జున హీరోగా వస్తున్న నా సామి రంగాలో కూడా నటించింది ఈ క్యూట్ బ్యూటీ. మరి ఈ చిత్రంలోనైనా హిట్ కొడుతుందా లేదా అనేది చూడాలి. ఇక నాలుగో హీరోయిన్ ఎవరంటే Reba Monica John. samajavaragamana సినిమాతో sri vishnu సరసన నటించి మెప్పించింది ఈ అమ్మాయి. ఆ తర్వాత భూ అనే చిత్రంలో కూడా కనిపించింది. మొదటి సినిమాతోనే హిట్ కొట్టిన ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే పెరిగింది. ఇక ఐదో హీరోయిన్ ఎవరంటే geethika tiwari. అహింస సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ geethika tiwari. ముఖ్యంగా daggubati abhiram సరసన నటించింది. కానీ ఈ చిత్రం పెద్దగా ఆకట్టుకోలేదు. నెక్స్ట్ ఈ అమ్మాయికి ఛాన్సెస్ రావాలని కోరుకుందాం. ఇక ఆరో హీరోయిన్ ఎవరంటే అవంతిక దాసాని. బెల్లంకొండ గణేష్ బాబుతో కలిసి నేను స్టూడెంట్ సార్ అనే సినిమాతో tollywood కు ఎంట్రీ ఇచ్చింది ఈ అవంతిక దాసాని. కానీ ఈ సినిమా ప్రేక్షకులని అంతగా మెప్పించలేకపోయింది. సో ఈమెకు కూడా మంచి అవకాశాలు రావాలని కోరుకుందాం. ఇక ఏడో హీరోయిన్ ఎవరంటే సారయ్య లక్ష్మణ్. సుమంత్ ప్రభాస్ దర్శకత్వం వహించిన మేం ఫేమస్ సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ సారయ్య లక్ష్మణ్. అద్భుతమైన మాట తీరుతో అచ్చమైన తెలుగు అమ్మాయిలా కనిపించి అందరినీ ఆకట్టుకుంది కూడా. ఈ అమ్మాయి కూడా ఆల్ the best చెప్పుకుందాం. ఇక చివరిగా ఎనిమిదో హీరోయిన్ ఎవరంటే, అంటే మన మ్యాటర్లో ఎనిమిదో హీరోయిన్ ఎవరంటే యుక్తి తరేగా. రంగబలి సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ క్యూట్ బ్యూటీ యుక్తి తరేగా. అయితే ముఖ్యంగా నాగశౌర్య పక్కన నటించి ఆకట్టుకుంది కూడా. కానీ ఈ సినిమా అనుకున్నంత విజయం సాధించకపోవడంతో తీవ్ర నిరాశకు లోనైంది. ప్రస్తుతం సినిమా ఆఫర్ల కోసం వేచి చూస్తోంది. వీళ్ళందరికీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వచ్చే సంవత్సరాల్లో మంచి ఆఫర్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. All the best to all of you.